Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోచయతి మారుతః. సో Krishna Bhagavad-Gita లో 2వ అధ్యాయంలో సాంఖ్యయోగాన్ని వివరిస్తున్నారు. అంటే ఆత్మకు శరీరానికి విశ్లేషాత్మకమైనటువంటి యొక్క వివరణ. సో ఇక ఆత్మ ఈ యొక్క శ్లోకంలో చెప్పబడుతుంది. శస్త్రం ద్వారా ఖండించలేము, ఇక్కడ వాయువు ద్వారా అర్పివేయజాలదు, నీరు ద్వారా తడపజాలదు, అగ్ని దహింపజాలదు. ఆత్మ అనేది శాశ్వతమైనటువంటిది, నిత్యమైనటువంటిది, పరిపూర్ణమైనటువంటిది, సనాతనమైనటువంటిది. ఆత్మ యొక్క శాశ్వతత్వం అని మనం అర్థం చేసుకోవాలి. మొట్టమొదటి మనం అర్థం చేసుకోవాలా, మనం ఈ శరీరం కాదు. ఈ యొక్క దేహం అనేది ఒక వస్త్రంలాగా. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జర తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర నముయతి. సో ఇక్కడ బాల్యము, యవ్వనము, కౌమారము, వృద్ధాప్యం, ముసలితనం, మన యొక్క శరీరం అనేది మారుతూ ఉంటుంది. అదేవిధంగా ఒక శరీరం నుంచి ఇంకో శరీరం ఏ విధంగా మారుతుందో, ఈ శరీరం చనిపోయిన తర్వాత ఇంకొక శరీరంలోకి వెళ్తుంది ఒక ఆత్మ. ఇంకా Krishna స్వయంగా చాలా స్పష్టంగా ఉదాహరణిస్తున్నారు. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాని తథా శరీరాన్ని విహాయ జీర్ణ అన్యాని సంయాతి నవాని దేహి. మనుజుడు పాత వస్త్రమును వదిలి నూతన వస్త్రమును ఏ విధంగా ధరిస్తాడో అదేవిధంగా ఈ శరీరాన్ని వదిలి కొత్త వస్త్రాన్ని వేసుకోవడం. అంటే ఈ శరీరం అనేది వస్త్రంలాగా, ఈ శరీరం అనేది ఒక డ్రెస్ అనమాట. 84 లక్షల రకాల డ్రెస్సులు ఉన్నాయి. మనం షాప్లోకి వెళ్ళామనుకోండి, ఎంత అమౌంట్ ఇస్తే ఆ అమౌంట్ ప్రకారం వాళ్ళు డ్రెస్ ఇస్తారు. అదేవిధంగా మనం చేసేటువంటి కర్మలను బట్టి, దాని ప్రతిఫలాలను బట్టి వేరు వేరు శరీరాలు మనకు సంప్రాప్తిస్తూ ఉంటాయి. కొన్నిసార్లు ఏనుగు శరీరం, కొన్నిసార్లు ఎలుక శరీరం, కొన్నిసార్లు పంది శరీరం, కొన్నిసార్లు కుక్క శరీరం, కొన్నిసార్లు చీమ శరీరం, ఇంకొన్నిసార్లు ఎలుగుబంటి శరీరం, ఇంకొన్నిసార్లు పులి శరీరం, ఇంకోసారి చాప శరీరం. 84 లక్షల డ్రెస్సులు మనం మారుస్తూ ఉన్నాం ఈ సంసార చక్రంలో రకరకాలుగా. ఒక డ్రెస్ 10 సార్లు వేసుకోవచ్చు, ఇంకోసారి 20 జన్మలు వేసుకోవచ్చు. ఈ విధంగా మనం యొక్క శరీరాన్ని కొనుక్కుంటూ ఉన్నాం, మారుస్తూ ఉన్నాం. సో పాత శరీరం అయిపోయిన తర్వాత కొత్త శరీరం తీసుకుంటాం. సో అందువల్ల ఈ సమాజంలో ఇది అర్థం చేసుకోవాలి, మనం శరీరం కాదు, ఇది ఆత్మ. ఇది ఆత్మజ్ఞానాన్ని ముందు తెలుసుకోవాలి మనం. Krishna మొట్టమొదటిగా అర్జునుడికి ఆ యొక్క ఆత్మజ్ఞానాన్ని వివరించారు. ఈ యొక్క ఆత్మ శాశ్వతమైనది, దేహం తాత్కాలికమైనది, మనం ఈ శరీరం కాదు, మనం ఆత్మ. దీన్నే దేహాత్మ బుద్ధి అంటారు. ఈ దేహాత్మ బుద్ధి నుంచి మనం బయటికి రావాలి. ఈ యొక్క శరీరం ద్వారానే అన్ని సమస్యలు మనకు ఎదురవుతూ ఉన్నాయి.
లాభాలు, సుఖాలు, నష్టాలు, దుఃఖాలు, కష్టాలు అనేక రకమైనటువంటి. సో అందువల్ల ఈ యొక్క శరీరం నుంచి మనం బయటపడాలి. మళ్ళీ శరీరం రాకుండా మనం చేసుకోవాలి. తాత్కాలికమైన శరీరం, చావు, పుట్టుక, ముసలితనం, రోగం రాకుండా మనం చేసుకోవాలి. సో అందువల్ల ఈ యొక్క శరీర భావన లేకుండా మనం ఆ శరీర భావన నుంచి బయటపడాలంటే ఈ యొక్క భక్తి మార్గాన్ని మనం స్వీకరించాలి. Krishna ఏదైతే Bhagavad-Gita లో అర్జునుడికి వివరిస్తున్నారో ఈ భక్తి యోగం ద్వారా మనం ఈ యొక్క ఆత్మను సాక్షాత్కారం పొందొచ్చు, ఈ దేహాత్మబుద్ధి నుంచి మనం బయటపడవచ్చు. దానికి మహామంత్రం Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఒక మహామంత్రాన్ని మనం చేయడం ద్వారా మనం ఈ యొక్క ఆత్మ సాక్షాత్కారాన్ని పొంది ఈ దేహాత్మ బుద్ధి నుంచి మనం బయటకు ఉంటాం. సో అప్పుడు మనం నేను, నాది, నేను భారతీయుణ్ణి, నేను అమెరికా దేశస్తుణ్ణి, నేను ముసలివాణ్ణి, నేను చిన్న పిల్లవాడిని, నేను ఆడ, నేను మొగ, నేను ధనవంతుని, నేను పేదవాణ్ణి, నేను వికలాంగుని, నేను గొప్పవాణ్ణి, ఈ భావనలు ఉపాధుల నుంచి పూర్తిగా మనం బయటపడతాం. అప్పుడు మనం ఈ దేహాత్మ బుద్ధి నుంచి ఎప్పుడైతే బయట వస్తామో మన ఆత్మస్థాయిలో మనం ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఉంటాయి. మనం అన్నింటి నుంచి బయటకు రావచ్చు. సో ఆత్మ ఎప్పుడైతే భగవంతుని యొక్క సేవలో నియుక్తమవుతుందో మనం భగవద్ధామానికి వెళ్ళవచ్చు. Hare Krishna Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.